ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. Adhyathmika Gnanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో నిర్జల ఏకాదశి జూన్ ఆరా ఏడా, విశిష్టత ఏంటి, ఈరోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది తెలుసుకుందాం. ఏటా జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షానికి ముందు వచ్చే ఏకాదశిని నిర్జల ఏకాదశి అంటారు. ఈ రోజుకి ఎంత విశిష్టత ఉంది, ఏ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది ఇప్పుడు చూసేద్దాము. వీడియో కన్నా నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంవత్సరం నిర్జల ఏకాదశి కేవలం ఒక ఆధ్యాత్మికమైన ఆచారం మాత్రమే కాదు, భక్తులు దైవిక శక్తితో తిరిగి ఐక్యం కావడానికి, వారి కర్మలను శుద్ధి చేసుకోవడానికి, వారి జీవితాల్లోకి సామరస్యాన్ని మరియు సమృద్ధిని ఆహ్వానించడానికి ఒక ప్రత్యేకమైన అవకాశం. నిర్జల ఏకాదశికి హిందూ మతంలో అపారమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇరవై నాలుగు ఏకాదశులలో ఇది అత్యంత శక్తివంతమైనది, సవాలుతో కూడుకున్నదిగా పరిగణిస్తారు. ఈ రోజున ఆచరించే ఉపవాసం అన్ని ఏకాదశి ఉపవాసాల్లో అత్యంత ఫలవంతమైనది, కష్టతరమైనదిగా చెబుతారు. ఈ రెండు వేల ఇరవై ఐదులో అరుదైన మరియు శుభకరమైన యోగాలు ఏర్పడడం వలన నిర్జల ఏకాదశి మరింత ప్రత్యేకమైంది. విశ్వాసం, క్రమశిక్షణ, సరైన భక్తి విశ్వాసాలతో పాటిస్తే ఈ ఏకాదశి పాపాలను నాశనం చేస్తుందని భక్తుల విశ్వాసం. నిర్జల ఏకాదశి ఎప్పుడు అంటే, నిర్జల ఏకాదశి తిథి ప్రారంభం జూన్ ఆరు శుక్రవారం సూర్యోదయానికి ఉంది. తెల్లవారుజామున నాలుగు గంటల ఐదు నిమిషాల వరకు, తెల్లవారితే శనివారం అంతవరకు ఉంది. అంటే తెల్లవారుజామున శనివారం నాలుగు గంటల యాభై నిమిషాల వరకు ఉంది. సూర్యోదయం సాయంత్రానికి ఏకాదశి తిథి ఉన్నది శుక్రవారమే. అందుకే నిర్జల ఏకాదశి జూన్ ఆరునే పాటించాలి. జూన్ ఏడు శనివారం రోజంతా ద్వాదశి గడియలున్నాయి. ఈ రోజు భగవంతుడిని పూజించి నివేదించి ఉపవాసం విరమించాలి. నిర్జల ఏకాదశి రోజు అరుదైన శుభయోగాలు. ఈ ఏడాది నిర్జల ఏకాదశి ఉపవాసం ఆధ్యాత్మిక శక్తిని పెంచే అరుదైన ఖగోళ సంఘటనతో సమానంగా ఉంటుంది. అలాగే నిర్జల ఏకాదశి రోజు ఏం చేయాలి అంటే, బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి గంగాజలం లేదా స్వచ్ఛమైన నీటితో పవిత్ర స్నానం చేసి శుభమైన పసుపు రంగు దుస్తులు ధరించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపిస్తూ నీరు కూడా తీసుకోకుండా కఠినమైన ఉపవాసం ఉండడానికి సంకల్పించండి. విష్ణువు పూజను ఆచరించండి. పంచామృతం అంటే ఐదు పవిత్ర వస్తువుల మిశ్రమం. అలాగే పంచామృతం చేసుకున్న తర్వాత మనము పూజ చేసుకోవచ్చు. పూజలు పసుపు, పువ్వులు, తులసి ఆకులు, గంధం ఉపయోగించాలి. విష్ణు సహస్రనామం చెప్పుకోవచ్చు. ఎందుకంటే విష్ణువులో విష్ణువుకి వెయ్యి పేర్లు ఉన్నాయి కాబట్టి అన్నీ కూడా విష్ణు సహస్రనామంలో వస్తాయి. అలాగే ఆరోగ్యం మీకు అనుమతిస్తే మాత్రం ఆహారం, నీరు లేదా పండ్లు తీసుకోకుండా ఉపవాసం ఉండవచ్చు. రాత్రిపూట మేల్కొని ఉండడం సాధ్యం కాకపోతే మీకు ఎంతసేపు అయితే అంతసేపు భజనలు, కీర్తనలు, ధ్యానంలో పాల్గొనండి. మరుసటి రోజు నిర్ణీత సమయంలో నీరు, పండ్లు లేదా సాధారణ శాకాహార ఆహారంతో ఉపవాసం విరమించండి. ఆరోగ్యం సరిగ్గా ఉన్న వాళ్ళు మాత్రమే ఇది చేయాలి. నిర్జల ఏకాదశి నాడు చేయకూడని పనులు ఏంటంటే నీటిని వృధా చేయవద్దు. ఈ ఉపవాసం యొక్క సారాంశం నీటిని వృధా అరికట్టడం, నీరు ఎంత విలువైనదో చెప్పడం. అందుకే నీటిని గౌరవించాలి, దుర్వినియోగం చేయకూడదు. ఆహారం లేదా పండ్లు తినవద్దు. పండ్లు కూడా తినకూడదు. ఇది కఠినమైన నీరు లేని ఉపవాసం. కోపం, అబద్ధాలు, ప్రతికూలత నివారించండి. శారీరక క్రమశిక్షణ ఎంత ముఖ్యమో మానసిక స్వచ్ఛత కూడా అంతే ముఖ్యమని గుర్తించండి. ఉపవాస విమ విరమణ చాలా ముఖ్యం. ఏకాదశి ఉపవాసం చేసేవారు ద్వాదశి గడియలు ముగియక ముందే ఉపవాసం విరమించడం చాలా ప్రధానం. నిర్జల ఏకాదశి వ్రతం వల్ల ఆధ్యాత్మిక ప్రయోజనాలు ఏముంటాయి అంటే ఒకే ఉపవాసంలో ఇరవై నాలుగు ఏకాదశుల పుణ్యాన్ని పొందవచ్చు. పాపాల నుంచి విముక్తి చెంది పునర్జన్మ చక్రం నుంచి తప్పించుకుంటారు. మానసిక శారీరక శుద్ధి జరుగుతుంది. శ్రీ మహావిష్ణువు ప్రత్యేక ఆశీస్సులు మనపై ఉంటాయి. కుటుంబంలో శాంతి, శ్రేయస్సు ఉంటుంది. ఇలా ఈ ఏకాదశి రోజున మీరు ఇలాంటివి పాటించవచ్చు. మీ ఆరోగ్యం మీకు సహకరిస్తే మాత్రం ఇలా చేయండి. లేదంటే పొద్దున లేవగానే మనం ఎప్పుడు చేసుకునేలాగా శుక్రవారం వచ్చింది కాబట్టి పూజ పువ్వులతో పూజ చేసుకుని మనం అల్పాహారంగా తీసుకోవచ్చు. సాధ్యమైనంత వరకు శాకాహారమే తీసుకున్నామంటే మనము ఆ రోజు కూడా విష్ణువుని తలుచుకొని విష్ణు సహస్రనామం వచ్చే వాళ్ళు పారాయణం చేయండి, రాని వాళ్ళు మీరు విన వేసుకొని వినవచ్చు టీవీలో కానీ ఫోన్లో కానీ. ఈ విధంగా ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశం కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశం కూడా మీ స్వంత ఆలోచనలతోనే నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుద్దాము. అందరికీ ధన్యవాదాలు.